సత్పురుషులంటే అర్థమైంది గురువుగారు. అలా మన భారతంలో ఉన్న వాళ్ళు గాని ఎవరైనా ఉంటే చెప్పండి గురువుగారు.
ఎందుకు లేరు నాయన, మహానుభావులు చాలామంది ఉన్నారు. మన త్యాగరాజ స్వామి వారు అందరూ కూడా వాళ్ళందరూ సత్పురుషులే కదా. అన్నమాచార్యులు కానీ, త్యాగరాజ స్వామి గారు, కబీర్దాస్ గారు, తులసీదాస్ గారు, వీళ్ళందరూ కూడా. నువ్వు అడిగావు కాబట్టి చిన్న ఎగ్జాంపుల్ మనం కథగా చెప్పుకుందాం. నీకు అలా అలా చెప్తే మీ పిల్లలకి అర్థమవుతుంది కాబట్టి. ఉదాహరణకి కబీర్దాస్ గారు బాగా తెలిసే పేరు వినే ఉంటాను. కబీర్దాస్ గారు అతను చక్కటి ఎంత రామభక్తుడు అంటే నిరంతరం రామనామ స్మరణ చేస్తున్న మహాభక్తుడు అనమాట. అతను భార్య చాలా అందగత్తె. అయితే కబీర్ దాస్ గారు ఎంతమంది ఇంటికి వస్తే వాళ్ళు భోజనం పెట్టి పంపించేసేవారు, ఇంట్లో ఉంది కూడా లేదు చూసేవారు కాదు. అయితే ఒక రోజుని చాలామంది సాధువులు సంతువులు వీళ్ళందరూ వచ్చారు, మహానుభావులు సత్పురుషులు అందరూ వచ్చారు అనమాట. వచ్చేసరికి ఇంట్లో భార్యకి పిలిచాడు, లోహి ఇలా నువ్వు ఇలా మనకి వీళ్ళందరికీ భోజనం ఏర్పాటు చేయని చెప్పేసి. అయితే ఆవిడ లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్తే ఎక్కడ ఒక బియ్యం గింజ కూడా లేదు లోపల. లేకపోయేసరికి ఎలా చేయాలి, ఒక పప్పు బద్ద లేదు, బియ్యం గింజ ఏమీ లేవు, ఎలా ఏర్పాటు చేయాలి అని చెప్పేసి అని భర్తగా చెప్తే బాధపడతాడేమో, వాళ్ళు వచ్చేస్తున్నారు ఆల్రెడీ, ఏం చేయాలని చెప్పారు. ఏం చేసిందంటే దొడ్డి దారి నుంచి ఒక కిరాణా షాప్ వాడి దగ్గరికి వెళ్ళి అడిగింది, సావుకారి దగ్గరికి వెళ్ళి ఇలా వచ్చిన పరిస్థితి, వాళ్ళు సత్పురుషులు వస్తున్నారు మాకు, మా కొంచెం ఏమైనా భోజనానికి ఏర్పాటు చేయగలిగితే, మాకు ఉపయోగం చేయగలిగితే బాగుంటుందని చెప్తే, అప్పుడు అతను ఏమన్నాడు, సరే మీ ఆయన ఏమి సంపాదించాడు, ఎప్పుడు రామరామ అని కూర్చుంటాడు, మరి డబ్బులు ఉండవు కదా, మరి ఎలాగ తీర్చగలుగుతారు, కాబట్టి పోయి నీకు ఎంతమంది కావాలో భోజనం అరేంజ్ చేస్తావు, నాకు కావాల్సింది నువ్వు ఇయ్యి అని అడిగాడు. ఒక స్త్రీని అడగవలసిన క్వశ్చన్ వాడు అడిగాడు. సరే ఆవిడేం చేసింది, నా భర్త సంతోషం కన్నా ఇంతమంది సత్పురుషులు భోజనం పెట్టకన్నా ఇదేంటి, తర్వాత ఎలా చూద్దాంలే అని చెప్పేసి అని ఇంకా అలాగే అంది అని సామాన్ అంతా ఇంటికి పట్టుకెళ్ళి అన్ని భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏడుస్తూ నిలబడింది ఆవిడ. ఏమమ్మా ఏడుస్తున్నావు అని అడిగాడు కబీర్దాస్. అడిగితే ఇలా జరిగింది, మొత్తం జరిగిందంతా చెప్పింది. చెప్పగానే చీ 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 చీ, ఈ మాత్రం స్నేహంలో ఈ శరీరంలో ఏముంటుంది అంతా కూడా మాంసం, తర్వాత లేకపోతే చీమి నెత్తురు ఇవన్నీ భాగాలు తప్ప ఇవన్నీ విడివిడిగా చూస్తే ఎంత భయంకరంగా ఉంటుంది. దీని మీద వ్యామోహం పెట్టుకున్నాడా, ఆ సత్పురుషులకు పెట్టే భోజనం కన్నా ఇది పెద్ద ఇదేంటి, అది అలాగే అని చెప్పి నన్ను నేను తీసుకెళ్తాడు. పెద్ద వర్షం వస్తుంది అక్కడ. సరే అతను ఏం చేసాడు, నువ్వు వర్షంలో తడిసిపోతావు అని చెప్పి, తడిసిపోయావంటే అతనికి నువ్వు అనుకున్న అతని అనుకున్న రీతిలో ఇది చేయలేవని చెప్పి ఉద్దేశంతో గొడుగు పట్టుకుని తీసుకుని వెళ్ళాడు. తీసుకెళ్ళి వెళ్తే అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఇప్పుడు వచ్చి ఈ టైంలో వచ్చామా, మరి ఎలా వచ్చావంటే మా ఆయన తీసుకొచ్చారంటే, మీ ఆయనకి తెలుసా నువ్వు ఇక్కడికి వచ్చినట్టు అని అడిగాడు సావుకారు. తెలుసా అని. అయితే మరి ఎలా ఒప్పుకున్నాడు? అగో అక్కడ ఎక్కడున్నారు అంటే అక్కడ ఉన్నాడు. అక్కడ నేను గొడుగు పట్టుకుని నిలబడి జై రామ్ జై జై రామ్ రామ్ వ్రతం చేస్తున్నాడు. చేస్తే ఇటువంటి విషయం తెలిసినా కూడా నేను ఇలా చేస్తున్నాను తెలిసిన కూడా తీసుకొచ్చాడు మహానుభావుడు అని చెప్పని ఒక అవ్వ వెళ్ళి కాలమే పడిపోయాడు. అతను భక్తుడైపోయాడు, కబీర్దాస్ భక్తుడైపోయాడు. అంటే కబీర్దాస్ అక్కడి నుంచి అసలు నేను ఇటువంటి ఆలోచన నాకు రానికుండా చేసుకుంటాను అని ఓ షాపులు అన్నీ కూడా అందరికీ పిల్లలకు చెప్పేసేసి కబీర్దాస్ గారి దగ్గర శిష్యుడిని జాయిన్ అయిపోయాడు. అంటే చూసారా, ఈ తత్సందంగా అతని యొక్క సత్పురుష యొక్క ప్రవర్తన వలన అతనిలో ఉన్న భక్తి తత్వానికి, మార్గానికి ఇతను ఒక భక్తుడిగా మారిపోయాడు. కాబట్టి సత్పురుషుల సాంగత్యం చాలా గొప్పది. ఈనాడు ఇప్పుడు కలియుగంలో మనకి చాలామంది కనిపించరు, కానీ సత్పురుషులు కనిపిస్తే వాళ్ళ సావాసం చేస్తే ఎంతటి చెడ్డవాడు కూడా మంచివాడు కాగలుగుతాడు. అది నాయన సత్పురుష సాంగత్యం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.